Hi friends, welcome to VR's The Ultimate Channel. నేను మీ విశాలిరామ్. ఈరోజు నేను మీ ముందుకు పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినే మలై కప్ కేక్తో వచ్చేసానండి. ఫస్ట్ ఒక మిక్సీ గిన్నె తీసుకునండి. ఇప్పుడు ఇందులో అరకప్పు బాదంను వేసుకోవాలి, అరకప్పు జీడిపప్పును వేసుకోవాలి, ఒక 5 యాలకులను వేసుకొని మూత పెట్టుకొని మరీ మెత్తగా కాకుండా అండి కొంచెం రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని ఇప్పుడు ఇందులో 1 లీటరు చిక్కని పాలను వేసుకోవాలి. పాలను ఒక పొంగు రానివ్వాలి. పాలు ఒక పొంగు వచ్చాయండి. ఇప్పుడు ఒకసారి గరిటెతో ఇలా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని పాలను అర లీటర్ పాలు అయ్యే వరకు మరిగించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. పాలు బాగా మరిగాయండి. చూస్తున్నారు కదండి, అర లీటర్ పాలు వరకు బాగా మరిగించుకున్నాము. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు పంచదారని వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుంటూ 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని వేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కుంకుమ పువ్వును కలిపిన పాలను వేసుకోవాలండి. నాకు కొంచెం ఆ వీడియో మిస్ అయ్యింది. కుంకుమ పువ్వు పాలను వేసుకున్నాక 2 నిమిషాలు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రబడీని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక బౌల్లో ప్లెయిన్ వెనిలా కేక్ని తీసుకోవాలండి. ఈ కేక్ రెసిపీని నేను ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను, ఎవరైనా మిస్ అయితే కింద లింక్ పెడతాను, చూడండి. ఇలా బౌల్లో కేక్ని పెట్టుకుని పైనుండి ముందుగా రెడీ చేసుకున్న రబడీని వేసుకోవాలి. Okay friends, malai cup cake ready అయిపోయిందండి. మనం దీన్ని ఇలా తిన్నా బాగుంటుంది, లేదా ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుని కూల్ కూల్గా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.